హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఏంటి ఈరోజు వీడియోలో ఏ రెసిపీ అనుకుంటున్నారా? చూసేసారు కదా, poori curry విత్ పూరి అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. పూరి చూసారా, చాలా సాఫ్ట్గా ఉంది కదా, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాఫ్ట్ పూరీలోకి కర్రీ అద్దరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం మైదా పిండి వేసుకోవాలి. ఈ మైదా పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ ఈ సాల్ట్ కలిసేలాగా పిండి మొత్తాన్ని మనం చేత్తో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకుంటూ ఉండగానే మనం కొంచెం కొంచెం నీళ్లను పోసుకుంటూ మెత్తని పిండిలా కలుపుకోవాలి. చాలా ఈజీ ఈ పూరి చేయడం. చాలామంది క్రిస్పీగా ఇష్టపడతారు, కొంతమంది సాఫ్ట్గా ఇష్టపడతారు. సాఫ్ట్గా ఇష్టపడే వాళ్ళకి ఈ పూరి చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లను పోసుకుంటూ మనం పిండి చాలా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మీకు మీకు చూపిస్తాను చూడండి. నేను ఒకేసారి వాటర్ వేయకుండా ఇలా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటే చాలా మెత్తగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మరో రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి మనం పూరి చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు పూరి ఫ్రై చేసిన క్లిప్ మిస్ అయిపోయింది. ఆ తర్వాత నేను poori curry కోసం స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ వేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇందులోనే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ కర్రీలో క్యారెట్ ఫ్లేవర్ బాగుంటుంది, వేసుకోండి కంపల్సరీగా. ఇవన్నీ వేసుకొని కలుపుకుని మగ్గించుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పూరీ కర్రీలోకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ కానీ మిగతా వెజ్జెస్ కానీ ఎక్కువ కుక్ అవనివ్వకూడదు. ఎందుకనంటే కొంచెం ఒకటి రెండు నిమిషాలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే చాలు. ఎక్కువ కుక్ అయిందనుకోండి కర్రీ అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఈ మగ్గడాకి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసేసుకోవాలి. బాగా మగ్గితే ఏమవుతుందంటే ఉల్లిపాయలోని ఫ్లేవర్ అంతా దిగిపోయి బాగోదు. అలా కాకుండా కొంచెం నేను చెప్పినట్టుగా ఒకటి రెండు నిమిషాలు మగ్గించుకోండి అన్నింటినీ కూడా. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకొని మరొకసారి కలిపి కర్రీకి సరిపడా ఒక రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నాను నేను. ఈ వాటర్ పోసుకొని ఈ కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసి మరగనివ్వాలి. ఈ కర్రీ చాలా సింపుల్ చేసుకోవడం, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం బయట స్ట్రీట్ స్టైల్లో తింటాం కదా, రోడ్ సైడ్ పెడుతుంటారు కదా హోటల్లో, సేమ్ అట్లానే ఉంటుంది కర్రీ, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న ఆలు వేయాలి. ఆలు ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ మనం తాలింపు వేసినప్పుడు వేసామనుకోండి టేస్ట్ వేరేలా ఉంటుంది. అలా కాకుండా ఇలా వాటర్ బాయిల్ అవుతుండగా మనం ఆలు వేసామనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. సార్ అలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు శనగపిండిని తీసుకొని కొంచెం నీళ్లు కలుపుకొని అందులో మనం ఇప్పుడు మరుగుతున్న ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శనగపిండి మాత్రం అస్సలు ఎక్కువ తీసుకోవద్దు, వేసామా వేయలేదా అన్నట్టు ఉండాలి. పూరీ కర్రీకి ఎప్పుడైనా శనగపిండి ఫ్లేవర్ డామినేట్ చేసినట్టు ఉండకూడదు, బంగాళదుంప ఉల్లిపాయ ఫ్లేవరే డామినేట్ చేయాలి. అప్పుడే కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అంతే, చూసారా, రెండు నిమిషాలు ఉడికించుకుంటే చిక్కబడింది కదా. సింపుల్గా ఈజీగా poori curry రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, అంత అంత చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసి చూపించాను కదా. ఏంటి చూస్తే సింపుల్గా ఉంది కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. పూరి చాలా సాఫ్ట్గా, కర్రీ చాలా టేస్టీగా, నాకైతే చాలా చాలా నచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.